ముందుగా విజయవాడలో ప్రజలు మళ్ళీ బుడమేరు కట్ట తెగిపోయిందని చెప్పి కొంతమంది భయపడతా ఉన్నారంట. పోలీసు వారు కూడా చెప్పి లేదు కట్ట ఏం తెగలేదు, ఏమన్నా ఇన్సిడెంట్లు ఏమన్నా అట్లాంటివి జరిగితే మేము ముందుగానే అప్రమత్తం చేస్తాం, సోషల్ మీడియాలోని వార్తలు నమ్మొద్దని చెప్పి అక్కడ ప్రచారం చేస్తూ ఉన్నారు పోలీసు వారు. ఇప్పటికైతే కట్ట అయితే తెగలేదంట. దయచేసి అటువంటి ప్రచారాలు ఏమి నమ్మొద్దు, అది మనకు బాధ్యత ఉంది కాబట్టి ఆ ప్రజలందరూ భయపడుతున్నారు కాబట్టి మా నాకెందుకో చెప్పాలనిపించింది. ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా కానీ విజయవాడ ఉన్న ప్రాంతంలో అయితే మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్తలను బట్టి మీరు బయటికి పరిగె పరిగెడుతున్నారంట. అందుకని దయచేసి ఎవరు పరిగెత్తొద్దు. ఇంకా విషయానికి వస్తే విజయవాడ వరదల్లో చంద్రబాబు నాయుడు గారి మాయాజాలం అనాలా, చంద్రబాబు నాయుడు గారి నేర్పరితనం అనాలా, చంద్రబాబు నాయుడు గారి ప్రచార కాంక్ష అనాలా? ఎందుకు ఈ మాట అంటున్నానంటే చంద్రబాబు నాయుడు గారి ప్రచార కాంక్ష చెప్పే మాటకి చేసే పనులకి చాలా తేడా ఉంటుంది అంటానికి మరొక ఉదాహరణ. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నాడు, చంద్రబాబు నాయుడు గారు ప్రచారంలో కొత్త పుంతలు తొక్కుతూ ఉంటాడు, ఆయన ప్రచారంలో అంటే ఆయన చేసుకోనంత ఆయనకి ఏ విధంగా పబ్లిసిటీ చేసుకోవాలో ఆయన తెలిసినంత ఎవడూ తెలియదు ఇదని. ఇప్పుడు విజయవాడలో వరదలు వచ్చిన కరి క్రమంలో చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి ఒక మాట అన్నారు. ఏమన్నాడంటే ఒకసారి చూడండి.
Vehicles two wheeler, three wheeler, four wheeler ఈ వెహికల్స్ అన్ని ఉన్నాయి. ఆ ఏరియాలో మొత్తం వెహికల్స్ అన్ని సబ్మర్జ్ అయ్యాయి. కొన్ని వెహికల్స్ కొట్టుకొని పోయినాయి. కొన్ని వెహికల్స్ అయితే చాలా వరకు పాడైపోయే పరిస్థితికి వచ్చాయి. అన్నిటి కూడా కొన్నిటికి ఇన్సూరెన్స్ ఉంది, కొన్నిటికి ఇన్సూరెన్స్ లేదు. అవన్నీ అనలైజ్ చేయమన్నాం. అనలైజ్ చేసి టూ కేటగిరీస్ కింద ఒకటి ఇన్సూరెన్స్ అంతా ఇప్పించడం. దీనికి ten days time bound program పెట్టుకున్నాం. ఒకవేళ ప్లస్ are minus ఒక రెండు రోజులు అటు ఇటు అయినా అన్ని కూడా ఇన్సూరెన్స్ సెటిల్ చేయడం ఒక ప్రధానమైన బాధ్యతగా పెట్టుకున్నాం. దీన్ని డ్రైవ్ చేస్తున్నాం. వెహికల్స్.
చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ఏంటి, ఇన్సూరెన్స్ ఉన్నోళ్ళకి లేని వాళ్ళకి కూడా ఇన్సూరెన్స్ ఇప్పించే బాధ్యత తీసుకుంటాం, పూర్తి స్థాయిలో ఇన్సూరెన్స్ అనేది ఎవరికైతే ఉందో వాళ్ళకి ఫుల్ అమౌంట్ ఇన్సూరెన్స్ అనేది ఇప్పించే కార్యక్రమం మేము ఒక పది పన్నెండు రోజుల్లో మేము చేస్తాము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వీడియోలో చెప్పిన సారాంశం. అది ఎవరికైనా కానీ పూర్తి స్థాయిలో అర్థమైంది. నేను మళ్ళీ చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు పది పన్నెండు రోజుల్లో వెహికల్ ఇన్సూరెన్స్ ఎవరికైతే ఉందో వాళ్ళందరికీ డబ్బులు ఇప్పిస్తా అన్నాడు. అది ఆ ఇన్సిడెంట్ జరిగాక రెండు మూడు రోజులకి ఇన్సూరెన్స్ కంపెనీలో ఒక ఇరవై ఏడు కంపెనీలు పిలిచి మొన్న సెప్టెంబర్ పదో తారీఖున విజయవాడలో ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళతోటి ఒక జాబ్ మేళా ఎలా అయితే మనం పెడతామో ఒక అందరిది ఒక చోట అసెంబుల్ చేసేసి పూర్తి స్థాయిలో ఎవరైతే ఆ వెహికల్ సంబంధించిన ఇన్సూరెన్స్ పేపర్స్ అన్నీ తీసుకెళ్తే వాళ్ళు క్లెయిమ్ చేసుకోవచ్చు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఒక కార్యక్రమం సెప్టెంబర్ పదో తారీఖున విజయవాడలో లబ్బీపేటలో పెట్టారు. ఇది పెట్టాక ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిన వాళ్ళందరికీ లబోదిబోం అనేదిలా షాక్ ఇస్తూ ఉన్నారు వాళ్ళు.
చంద్రబాబు నాయుడు గారికి ఆ మాట ఇన్సూరెన్స్ చెప్తాను చెప్తాను అంటే చేపిస్తాను అని చెప్పేటప్పుడు తెలియదా వెహికల్స్ అన్నీ మునుగుతాయి, అది న్యాచురల్ డిజాస్టర్, దానికి ఇన్సూరెన్స్ అనేది పూర్తి స్థాయిలో ఆ కంపెనీలు క్లెయిమ్ చేసేలా మేము మాట్లాడతాము, ఆ చేపిస్తాము మ్యాక్సిమం. ఇది ఒక రకం, మ్యాక్సిమం మేము చేపిస్తాము దయచేసి, కానీ చేయలేకపోతారేమో, కానీ ఏం చేయలేము, ప్రభుత్వం తరపున ఏదో చేయాలనుకుంటాం, ఇట్లా చెప్పొచ్చు. కానీ చంద్రబాబు నాయుడు గారు పబ్లిసిటీ పీక్స్ ఎలా ఉంటుందంటే వెహికల్స్ అనే వాటికి పూర్తి స్థాయిలో ఇన్సూరెన్స్ మేము చేపిస్తాం, ఇన్సూరెన్స్ అనేది మేము ఇప్పిస్తాం అని స్టేట్మెంట్ పాస్ చేస్తారు. దాన్ని చూసినటువంటి కొంతమంది అబ్బా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సూపర్ బంపర్ బంపర్, అసలు చంద్రబాబు నాయుడు గారు ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళతో మాట్లాడి మొత్తం ఇన్సూరెన్స్ ఇప్పిస్తా అన్నాడు. కానీ తీరా చూస్తే ఇదిగో ఇది నేను రాసిన ఆర్టికల్ కాదు, ఇంకోరు ఇంకోరు రాసిన ఆర్టికల్ కాదు, ఇది స్వయంగా ఆంధ్రజ్యోతి పేపర్లో ఎన్టీఆర్ డిస్టిక్లో వచ్చినటువంటి పేపర్ ఇది. చూడండి కాబట్టి ఏమొచ్చింది, ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్కు సవా లక్ష ఆంక్షలు వాళ్ళు రాసింది. ఇప్పుడు ఆ కొత్త వాహనాల యాజమాన్యాలు ఏది పద సంవత్సరంలో బండ్లకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ కావట్లేదు. ఒక ఒక చిన్న ఇన్సిడెంట్ ఇది చదువుతాను చూడండి. వాంబే కాలనీకి చెందిన ముదిగుండ చిన్న మాట్లాడుతూ, ఆటో కొని పదహారు నెలలు అయింది, ఫైనాన్స్ ఆటో కొన్న సమయంలో అన్ని ఖర్చులు కలుపుకొని నాలుగున్నర లక్ష ఆటో అయింది. ఇక్కడికి వస్తే స్పాట్ సెటిల్మెంట్ కింద మూడు వేల ఐదు వందలు ఇస్తామంటున్నారు. రిపేర్కే లక్షన్నర అవుద్ది ఆ బండికి, రిపేర్కే. ఇదేంటి ఇన్సూరెన్స్ అడిగితే ఆటో పూర్తిగా మునిగిపో మునిగిన ఫోటో నెంబర్ కనపడేలాగా ఫోటో కావాలంట. ఆటో మునిగిపోయిన ఫోటో పూర్తిగా నెంబర్ కనిపేలా ఫోటో కావాలి అంటున్నారంట. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇలా ఇన్సూరెన్స్ కంపెనీలు వాళ్ళు సవా లక్ష ఆధారాలు కోరుతూ క్లెయిమ్స్ అనేది నిరాకరిస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం మంచి ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేసిన కంపెనీలు వాళ్ళు ఆంక్షలు తమకు ఎటువంటి ఎందుకు పనికి రాకుండా పోయిందని వాళ్ళు బాధపడతా ఉన్నారు. ఇది ఇదొకటి. రెండోది ఇంకొక ఇన్సిడెంట్, అంటే అదే రోజు జరిగింది. రెండు వేల పదహారు model Renault Kwid car Congress S C cell K L Rao నగర్కు చెందిన ప్రకాష్ గారిదంట ఆ బండి. ఇది red Renault Kwid pro Kwid కా రెనాల్ట్ క్విడ్ కారు వరదల్లో పూర్తి మునిగిపోయింది. లక్ష యాభై వేల రూపాయలు ఇన్సూరెన్స్ వస్తే స్పాట్ సెటిల్మెంట్ కింద పదివేలు ఇస్తామంటున్నారంట. పైగా వరదల్లో నీటిలో మునిగిన ఫోటోలు కావాలంట. ఇది ఒకటి. ఇంకోటి, ఒక లారీ వచ్చేసరికి క్లైమింగ్కి సంబంధించిన డీటెయిల్స్ పేపర్స్ అన్నీ తీసుకెళ్తే ఆ లారీ అతనంట ఏం చేశాడంటే ముందుగా కొంచెం కడుక్కున్నాడంట. ఆ వరద పడింది కదా ఎందుకులే ఐదని, నువ్వు కడిగిన లారీ ఫోటోలు మీ వరదలో మునగలేదని పంపించేశారంట. ఇవి చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఆదివారం మధ్యాహ్నం కండ్రేగ వచ్చి అక్కడి నుంచి నీరు చూసి వర్షం నేను అనుకున్న సమయంలో పెరిగే మునిగింది. ఇక ఇంకొక అతనిది వాహనం దోస్తు బండి, అతను కూడా క్లెయిమ్ మాది రెండు లక్షలు అవుతుంది రిపేర్కి, మాకు క్లెయిమ్కి సంబంధించిన పేపర్స్ ఇవ్వండి ఐదంటే మునిగిపోయిన ఫోటోలు మాకు వద్దు, మామూలు బండి కానీ వచ్చే ఫోటోలు తీసుకురావాలి, నువ్వు తీసుకుని రాలేదు అంటారట. నేను అడుగుతున్న ఇన్సూరెన్స్ కంపెనీని, చంద్రబాబు నాయుడు గారిని, మునిగిపోయిన ఫోటోలు కాకుండా ముందు ప్రాణాలతో బతికితే చాలరా బాబు, మా వాహనాలు కావాలి, మాకు ఇల్లు కావాలి, మాకు అది కావాలి, ఇది కావాలి, అది ఇది అంటే ఎట దొరికిద్ది? చంద్రబాబు నాయుడు గారు స్వయంగా చెప్పారు, భార్యను వదిలిపెట్టి బిడ్డను భుజాన్ని ఎత్తుకుని నా దగ్గరకు వచ్చి సార్ నా భార్యను కాపాడండి సార్, నా బిడ్డని బతికిద్దని నేను తీసుకొచ్చుకున్నాను సార్, అది ఇది అని చెప్పి అన్నాడని. మరి చంద్రబాబు నాయుడు గారు అన్ని వాహనాలు మునిగిపోతే వా ఇన్సూరెన్స్ కంపెనీలు మీరు చెప్పాలి కదా సార్. అరే నాయన ఏదైతే అదైనా ముందు రిపేర్లు కన్నా ఏంట్రా బాబు, కొత్త వాహనాలు క్లెయిమ్ తర్వాత మీరు నాలుగున్నర లక్ష ఆటోకు మూడున్నర వెయ్యి అంటే కనీసం వన్ పర్సెంట్ డబ్బులు కూడా లేవు. కనీసం ఇన్సూరెన్స్కి సంవత్సరం మనం పదివేలు ఎనిమిది వేలు కడతాం ఒక ఆటోకి, మూడు వేల రూపాయలు అంట ఆటోకి. ఇంకా ఆయన ఏం చేసుకుంటాడు? ఇది ఇన్సూరెన్స్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దగా. ఇది రియాలిటీ, ఇది రియాలిటీ. వాస్తవంగా చెప్పాలంటే ఈ వీడియో గురించి పెద్ద మీరందరూ మనందరం మాట్లాడాల్సింది, జనాల్లో పబ్లిక్లో వెళ్ళాలి ఈ వీడియో. ఇన్సూరెన్స్ కంపెనీలు అనేవి పూర్తి స్థాయిలో విజయవాడ వాళ్ళకి దగా చేస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మరి దీన్ని దృష్టిలో తీసుకొని ప్రభుత్వం వాళ్ళకి బాగు చేయించే అనేది ఏదైనా ఏర్పాటు చేస్తే బాగుండు. నాలుగున్నర లక్ష ఆటోకి మూడున్నర లక్షన్నర క్లెయిమ్ ఉన్న ఇన్సూరెన్స్ పదివేలు స్పాట్ సెటిల్మెంటు, రెండు లక్షల రూపాయలు రిపేర్ అయిద్దంటే అసలు ఏం లేదు, నీ ఒరిజినల్ ఫోటోలు తేపో అని ఇలా ఎన్నో జరుగుతూ ఉన్నాయి ఇన్సిడెంట్లు. అవన్నీ బయట మీడియా చూపించట్లే. వాస్తవానికి గ్రౌండ్ లెవెల్లో ఉన్న పరిస్థితి విజయవాడలోని ఇన్సూరెన్స్ కంపెనీలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మాట కూడా వినట్లా. చంద్రబాబు నాయుడు గారు మేము చేసేస్తాం చేసేసాం అని చెప్పి ప్రచారకాంక్ష. రియాలిటీలో చెప్పండి సార్ దయచేసి చంద్రబాబు నాయుడు గారు.